నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
అమ్మ, మీరు ఏం జాబ్ చేస్తారు? ఇక్కడికి ఎందుకు వచ్చారమ్మా?
మున్సిపాలిటీ చేస్తానమ్మా. జీతం తీసుకోవడానికి వచ్చాను. జీతం తీసుకొని వస్తే మూడు డుమ్మాలు ఉన్నాయమ్మా. మూడు డుమ్మాలు ఉంటే ఐదు అని ఇస్తున్నారు, ఐదు ఉంటే ఆరు అని ఇస్తున్నారు. గట్టిగా అడిగితే మా సూపర్వైజర్ మమ్మల్ని బెదిరిస్తున్నారు. మా ఎప్పటికి ఎప్పుడు ఇదే పరిస్థితి అయిపోతుందమ్మా.
ఎప్పుడు ఇప్పటి నుంచైనా లేకపోతే ఇంతకు ముందు నుంచి కూడా ఇలానే చేస్తున్నారు?
మా
మీరు పై అధికారులకు ఏమన్నా కంప్లైంట్ ఇవ్వడం అలాంటివి చేశారా?
కంప్లైంట్ ఇస్తామంటే మిమ్మల్ని తీసేస్తామని మా బెదిరింపులమ్మా, అంతే మేడం.
ఇప్పుడు మరి కొత్త congress వచ్చింది, మీకు కూడా ఏమన్నా మార్పు వస్తుందని అనుకుంటున్నారా మీరు?
మేమైతే ఇప్పటివరకు అనుకోవట్లేదు మేడం.
ఎందుకండి?
అన్నీ ఏమో మరి ఇంతమంది ఉన్నారు కదా, ఏంది ఇది పరిస్థితి, ఇంతమందికి చేయగలుగుతాడని ఆలోచిస్తున్నాం మేడం. ఇలాంటి పరిష్కారం మాకు ఏంది? ఇప్పుడు మాకు ఇల్లు లేదు మేడం, ఇల్లు లేదు, ఇల్లు రేషన్ కార్డు లేదు. మా ఆయన చనిపోయిండు. రేషన్ కార్డు కొట్టేసుకురమ్మని పంపిస్తే మొత్తం ఆ కట్ చేసిండు. పదకొండు సంవత్సరాలు అవుతుంది మేడం. మున్సిపాలిటీ ఎమ్మెల్యేగా కృష్ణారావు గారు నాకు నా సాయం చేసిండు. ఆయన రెండు చేతులు ఎత్తి మొక్కాలి. ఆయన న్యాయం చేసిండు మేడం. కానీ మాకు జీతాలు అన్నది ఇట్లా మాకు ఎందుకు అన్నది రేవంత్ రెడ్డి సార్కు మనవి చేసుకోవాలని కోరుకుంటున్నాను మేడం.
అయితే మీరు వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు ఎందుకని ఏమన్నా చెప్తున్నారమ్మా మరి?
ఎందుకనంటే మీరు ఆన్లైన్ సిస్టమ్ అని బెదిరిస్తున్నారు మేడం, అంతే మాకు.
ముందు ఎలా ఉండేది?
ముందు అట్లాగే వచ్చేది, మంచిగా వచ్చేది. రెండు ఉంటే రెండు కట్ అయ్యేది, మూడు ఉంటే మూడు కట్ అయ్యేది. ఇప్పుడు అట్లా లేదు మేడం. రెండు నెలల నుంచి మాకు ఘోరంగా ఇది అయిపోతుంది మేడం.
అసలు మీ జీతం ఎంత, మీకు ఎంత వస్తుంది మామూలుగా?
మాకు పదిహేను పదహారు వేలు అంట మేడం. మాకు పదహారు వేలు అయితే ఏఎస్ఐ పిఎఫ్ కాబట్టి పద్నాలుగు వేలు ఐదు వందలు, ఐదు వందలు సూపర్వైజర్లకు ఇవ్వాలి.
ఎందుకు
ఎందుకంటే పంచి కొట్టిస్తున్నందుకో దేనికో ఐదు వందలు అయితే ఇవ్వాలి మేడం మొత్తానికి
అంటే మీ జీతంలో నుంచి ఒక ఐదు వందలు మాత్రం సూపర్వైజ్కి ఇవ్వాలి.
ఇవ్వాలి.
అలా మీకు ముందే చెప్పారా?
మాకు ఎవరు చెప్పలేరు మేడం.
కానీ అన్ని తీసుకుంటారు.
తీసుకుంటాడు తీసుకుంటాడు కొంచెం వెనక ముందు అయినా కొంచెం బెదిరింపులు, తీసేయడం అనడం, ఆయన తరఫు నుంచి వచ్చినావని బెదిరింపుడు, ఎవరు చెప్పుడో చెప్పుకోపోమ్మని అనడము అట్లా అంటే
మరి మీరు పై అధికారులకి చెప్తాను అంటే బెదిరిస్తున్నారని చెప్పారు కదా, మరి దీన్ని ఎవరైనా దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళలేరు మేడం. ఒక ఆయన ఉండే దృష్టి తీసుకెళ్తే ఆయన జైల్లో వేసారు మేడం. కిరణ్ అని, కిరణ్ పటేల్ అని, ఆయన పటేల్ అంట, మేము అర్జెన్స్ మేడం. ఆయనను జైలు వేసారంట, జైలు వేసారంట. మళ్ళీ వచ్చేసాడు, తీసుకొచ్చిన మొన్న రేవంత్ సారు గెలిచిన రోజే ఆయన బయటకు వచ్చేసిండు మేడం. మాకు అలాంటి పరిష్కారం ఏమన్నా కలుగుతుందా సార్ వల్ల? మాకు ఏమన్నా న్యాయం చేస్తే పుణ్యం.
కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి మీకు కూడా తప్పకుండా న్యాయం అయితే జరుగుతుందమ్మా.
అదొక్కటి మాకు చేయాలి. ఒక్కసారి ఆ సార్కు ఈ వార్త అందజేయాలి మేడం.
అంకుల్, ఇప్పుడు congress లోకి షర్మిల గారు ఎంట్రీ ఇచ్చారు, దాన్ని ఎలా చూస్తున్నారు మీరు?
అది ప్రజల మీద ఆధారపడి ఉంటుంది. మనము వాళ్ళ గురించి మనం చెప్పలేము. పెద్ద నాయకులు ఆమె వచ్చి ఇక్కడ పోరాడే అవకాశము అసలు అవసరం లేదు.
ఉమ్.
కావాలని ఆమె వస్తుంది అనవసరంగా.
ఉమ్.
మన తెలంగాణ ఆమెకి ఏం పని అమ్మా? అక్కడ వాళ్ళ అన్న జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ సీఎంగా ఉన్నారు, అక్కడ ప్రకటించండి, అక్కడ పార్టీ పెట్టుకోండి. ఇక్కడ వచ్చి మా దాంట్లో మీరెందుకు పొత్తు?
ఉమ్.
ఏం అవసరం?
ఉమ్.
అవసరం విషయం కదా.
అవును.
మా తెలంగాణ మీకు ఏం అప్పుడు మా తెలంగాణ పోరాడినప్పుడు మీ మీరేం చేసిరమ్మా? మీ ఏడబోయిండు మీరు, మీ అన్నయ్య ఏడవేండు, నువ్వేడవేను షర్మిలక్క, అది చెప్పండి, అడుగుతాం.
ఉమ్. ఉమ్.
మా అన్నతమ్ములు ఎందరో చచ్చిపోయిండ్రు, మేము ఎందరో చచ్చిపోయినాం, అంతమంది మేము జనం మోసపోయినాం.
ఉమ్.
చనిపోయినప్పుడు కూడా అప్పుడు షర్మిల అక్కడ ఎక్కడికి వెళ్ళారు?
ఉమ్.
ఈరోజు వచ్చి తెలంగాణ మా తెలంగాణలో మేము పార్టీ ప్రదర్శిస్తామంటే ఎవరు చెప్పారమ్మా? ఇవన్నీ అన్ని నాటకాలు లే.
ఉమ్.
పోనీ ఇది ఆంధ్రాలో పెట్టుకో పార్టీ, ఈ తెలంగాణకి ఎవడిస్తాడు అవకాశం?
ఉమ్.
ఇచ్చే అవకాశం లేదు.
ఉమ్.
నీ అన్నతో పోట్లాడి చేసుకోండి.
ఉమ్. అయితే ఇప్పుడు అన్నయ్యని కాదు అని చెప్పి ఇంకో పార్టీలో చేరడం జరిగింది. అయితే ఇప్పుడు అన్నయ్య మీద చెల్లి పోటీని ఏ విధంగా చూస్తున్నారు?
అది అన్నయ్యని చెల్లి పోటీ మీద ఏం చేద్దామంటే వాళ్ళకు వాళ్ళకు కుటుంబ ఏ విధంగా ఉన్నాయో మనకు తెలియదమ్మా.
ఉమ్.
కాకపోతే పబ్లిక్ మీద వచ్చి ఈ విధంగా చేసుడు కరెక్ట్ కాదు ఆవిడది.
ఉమ్.
ఏదైనా ఉంటే సొంతం పోరాడండి, సొంతం నిర్ణయం తీసుకొని కొట్లాడండి.
ఉమ్. ఉమ్.
కానీ నువ్వు ఎక్కడో ఉండి ఎక్కడో వచ్చి గీడొచ్చి మాది గీది అని ఇప్పుడు నువ్వు congress కాదు, congress కాదు అవకాశం ఎవడిస్తాడు?
ఉమ్.
ఇయ్యం. రేవంత్ రెడ్డి సార్కి మేము చెప్తాం, డైరెక్ట్ పోయిన సచివాలయం చెప్తా పోయి నేను సీఎం గారికి.
ఉమ్. ఉమ్. అయితే ఇప్పుడు అన్నయ్యని కాదని చెప్పి పార్టీలో చేరింది కాబట్టి పార్టీ కొనసాగించే అవకాశం ఏమన్నా ఉందంటారా?
లేదు, ఆమె మోసం చేయనికి వస్తాను అంతే, ప్రజల్ని అన్నయ్యని అందరినీ కూడా.
ఉమ్.
ఆమె పార్టీని బలపరిచి ఏమో చేసి ఏమో చేద్దాం అనుకుంటాను కానీ ఆమెతో ఏం కాదు, అవి ఉత్త మాటలు.
ఉమ్. నమస్తే అండి. అయితే ఇప్పుడు congress లోకి షర్మిల అడుగు పెట్టడం జరిగింది, దాన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
నమస్కారం, చెప్పండి. వైఎస్ సిపిలో ఉండి వాళ్ళ బ్రదర్ దగ్గర మినిస్టర్ పదవి తీసుకునే ఉండే ఆమె తీసుకొని అదే పార్టీలో ఉండి ఆమె కొట్లాడి దాంట్లో ఉండడం మంచిది.
ఉమ్.
ఇప్పుడు తెలంగాణ పెట్టింది, తెలంగాణ వచ్చింది కదా ఆమె, తెలంగాణలో వచ్చింది, ఇక్కడ వర్క్ చేసింది, ఉన్నది, వెళ్ళిపోయింది.
అవును. ఉమ్.
ఈడ ఏమీ నిలబడలేదు, ఏం లేదు, వేస్ట్ అయిపోయింది ఈడ. మళ్ళీ అక్కడ congress పోయింది. congress పోతే ఇప్పుడు టీడీపీ ఉన్నది, ఇప్పుడు టఫ్ ఉంది, ఇటు వస్తే టీడీపీ రావచ్చు, చెప్పలేం.
ఉమ్.
అంటే దాంట్లో పోకపోకుండా వై వైసీపీలో ఉండి ఏదైనా మినిస్టర్ అట్లా తీసుకోవడం మంచిది.
అన్నయ్య మీద చెల్లి పోటీ చేయడం మీరు ఏ విధంగా చూస్తున్నారు?
ఇప్పుడు చెల్లి పోటీ చేయడం అంటే అన్న ఇవ్వన, ఇప్పుడు అన్న ఏం చేసిండు, ఇద్దరిని మదర్ను సిస్టర్ను ఇద్దరిని యూజ్ చేసుకుంటూ ఎలక్షన్లో యూజ్ చేసుకుంటూ ఎంత యూజ్ చేసుకోవాలో అంత యూజ్ చేసుకొని త్రో చేసిండు ఆయన.
ఉమ్.
జగన్, వైఎస్ జగన్ త్రో చేసినందుకు చేయడం వల్లనే కదా వాళ్ళు ఇక్కడ వచ్చి తెలంగాణ సిపి పెట్టి మళ్ళీ అక్కడ ఇక్కడ మళ్ళీ డ్రాప్ అయిపోయి మళ్ళీ అక్కడ వెళ్ళి మళ్ళీ కాంగ్రెస్లో వెళ్ళడం ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే ఆయన స్థానం ఇవ్వనందుకే కదా వాళ్ళకు, ఇవ్వనందుకే ఆమె అక్కడ పోయి ఇప్పుడు పోటీ చేయడం ఒక విధంగా బెటరే, ఒక విధంగా గెలవ గెలిస్తే బాగుంటుంది.
ఆంధ్రాలో congress వచ్చే అవకాశం ఏమన్నా ఉందంటారా?
congress అయితే ఈ పొజిషన్లో టీడీపీ వస్తుండొచ్చు, టీడీపీ వస్తుంది, టీడీపీ జనసేన వస్తుంది. congress అంత లేదు అక్కడ, వస్తే టీడీపీ రావాలి, నైంటీ పర్సెంట్ టీడీపీ అయితే రావాలి అక్కడ.
ఓకే ఓకే అండి, thank you uncle. నమస్తే అండి. అంకుల్, ఇప్పుడు congress లోకి షర్మిల గారు ఎంట్రీ ఇచ్చారు, దాన్ని ఎలా చూస్తున్నారు మీరు?
ఈ రాజకీయాలలో వాళ్ళ మెంటాలిటీని బట్టి, వాళ్ళ లాభాలను బట్టి వాళ్ళు జంప్ అవుతూ ఉంటారు. అంతే, స్వార్థం అంతే, ఓన్లీ స్వార్థం, ఎవరైనా అంతే.
అంతే అంటారు. అయితే ఇప్పుడు ఆంధ్రాలో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది అంటారు? congress మళ్ళీ ముందు వచ్చే అవకాశం ఏమన్నా ఉంది?
వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ గెలిచే అవకాశం ఉంది.
వైఎస్ఆరా? ఎందుకని?
అంతే, ఆయన ఆ విధంగా రూలింగ్ అలా ఉంది. వాలంటీర్ని పెట్టి చక్కగా చేస్తున్నారు. ఈ అపోజిట్ వాళ్ళంతా దుమ్మెత్తి పోస్తున్నారు తప్పితే ఏమి అవన్నీ నిజాలు కాదు.
అయితే ఇప్పుడు అన్నయ్య మీద చెల్లి పోటీ అనేది దాన్ని ఎలా చూస్తున్నారు?
అవంతా స్వార్థం, అదే చెప్తున్నా, కుమ్మక్కు రాజకీయాలు అవన్నీ అంతే.
ఎలా అంటారు?
అంత ఎదిరించాలని వాళ్ళకు ఉండదు, ఎదిరిపడాలని ఉండదు. అంత దానివల్ల ఏవో వ్యూహాలు ఉంటాయి, అంత తప్పని చేయముండవు.
అంతే అంటారు. మరి ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు?
జనాల్ని ఫుల్స్ చేయడానికి, ఎందుకంటే అంతే కదా చెప్ అంతే.
జనాలను ఫూల్ చేయడానికి అంటారు.
నేను చదువుకున్నాను నాకు తెలియదు, కానీ నేను పాలిటిక్స్ సబ్జెక్ట్ చదువుకున్నాను. జనాలను ఫుల్స్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు, అంతే.
ఓకే అండి, thank you.
Welcome.
ఇప్పుడు ఆంధ్రాలో ఎలక్షన్స్ రాబోతున్నాయి, అందులో ఇప్పుడేమో ఇక్కడ తెలంగాణలో congress లోకి షర్మిల గారు వెళ్ళారు, ఆ విషయం తెలుసా అండి మీకు?
ఆ, తెలిసింది, నిన్ననే తెలిసింది. ఉమ్.
దాన్ని ఎలా చూస్తున్నారు మీరు?
ఏముందిగా, వస్తే మంచిదే కదా.
అయితే ఇప్పుడు ఆంధ్రాలో కూడా ఆ చెల్లె, సొంత చెల్లె పోటీ పడుతుంది, దాన్ని ఎలా చూస్తున్నారు?
దాన్నంటే ఏం చేస్తామమ్మా మరి, ఆవిడకి కూడా ఉంటుంది కదా. ఆయన రా రాజశేఖర రెడ్డి గారి కూతురే కదా ఆవిడ కూడా. జగన్ గారికి ఎంత ఉంటుందో ఆమె కూడా అంతే ఉంటుంది, అందుకని రావచ్చు.
అయితే ఆంధ్రాలో కూడా congress వచ్చే అవకాశం ఉందంటారా?
ఏమో తెలంగాణలో అనుకున్నామా? అనుకోలేదు కదా, వచ్చింది. చెప్పలేము, అది రాజకీయం ఎప్పుడు ఏ టైం మారుతుందో తెలియదు. అక్కడ కూడా ఓట్లు ఉన్నాయి, congress ఓట్లు చాలా ఉన్నాయి, అవి రావచ్చు.
అంతే అంటారు. అయితే ఇప్పుడు అధికారంలోకి వచ్చేది ఎవరు, వీళ్ళే అంటారా?
అంటే అమ్మా ఇప్పుడు ఇప్పుడు చెప్పలేకపోతున్నాను తల్లి, ఎందుకంటే ఇప్పుడు నాలుగు పార్టీలు అయిపోయినాయి, తెలుగుదేశం, జనసేన, మన జగన్
జనసేన తెలుగుదేశం రెండు కూడా భేటీ అయిపోయాయి కదండి.
అయినాయి అని అప్పుడు అప్పుడు వరకు తెలియాలి కదా. ఏమో ఇప్పుడు ఎలా మారుతుందో చెప్పలేం.
ఏదైనా జరగచ్చు అంటారు, అంతేనా?
ఏదైనా జరగచ్చు, రాజకీయం ఏదైనా జరగచ్చు అంతే.
అంతే అంటారు.
ఓకే.
వస్తే మాత్రం మంచి పరిమాణమే. షర్మిల గారు కష్టపడ్డది కదా ఆవిడ. ఇప్పుడు ఏమన్నా ఉంటే ఓకే.
ఎందుకు జాయిన్ అయింది అంటారు? ఎందుకు congress లో కలిసిపోయింది అంటారు?
అంటే అది వాళ్ళ కాంగ్రెసే కదా, వాళ్ళది కాంగ్రెసే కదా.
ముందు నుంచి congress,
ఆవిడ అందరికి వెళ్ళటానికి పెద్ద ఏం కలగదు, ఎందుకంటే ఇంకెక్కడ జగన్ గారి దగ్గర అవకాశం లేదు, లేదు కదా, అటు వెళ్ళారు.
అందుకని అటు వెళ్ళారు అంటారు. ఓకే అండి, thank you.
ఓకేనా, welcome, bye.
Hi అండి, నమస్తే.
నమస్తే మేడం.
అయితే ఇప్పుడు congress లోకి షర్మిల ఎంట్రీ, దాన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
మేడం ఇది congress లోకి షర్మిల ఎంట్రీ అంటే మేడం, ఈ జగను ఈ షర్మిల ఈ ఇద్దరు కుటుంబ సభ్యులు ఉంది పోరాటం అంతే. వీళ్ళు కావాలని ఫ్రాడ్ చేస్తున్నారు, ఏది పబ్లిక్ను వీళ్ళు కావాలని చేస్తున్నది అంతే, అంతకుమించి ఇంకేం లేదు అక్కడ. అంటే వాళ్ళే ఉండాలి, రాజశేఖర రెడ్డి పోయిన తర్వాత అని ఒక ఫ్రాడ్ చేస్తున్నారు అంతే. పబ్లిక్ను అది ఏమంటే పిచ్చులు బనాయిస్తారు అక్కడ అంతే, ఇంకేం లేదు. కానీ నాకు తెలిసినంత వరకు అయితే అటు జనసేన మన తెలుగుదేశం వస్తేనే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఉంటుంది మేడం, అది ఉన్న వాస్తవం
అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఆంధ్రాలో కనుక congress వచ్చే అవకాశం ఉంది అంటారా?
మేడం. అంత సీన్ లేదు మేడం, వస్తే ఒకటి రెండు సీట్లు వస్తుండొచ్చు అంతే, అంత మించి అయితే లేదు మేడం, అంతే.
అయితే అన్నయ్యపై చెల్లి పోరాటం అనేది ఏ విధంగా ఉంది అంటారు?
ఓకే మేడం, మీరు అన్నది అది వాస్తవమే, కానీ చెప్తున్నా వీళ్ళ ఫ్యామిలీ డ్రామా ఆడుతున్నారు అంటే పబ్లిక్ను ఇక నేను ఈ పార్టీ ఆ పార్టీ అనే టైప్లో వీళ్ళు నాటకాలు ఆడి అంటే పబ్లిక్ను కొద్దిగా అది చేస్తున్నారు మేడం, అంత అంత మించి అయితే ఇంకేం లేదు అక్కడ.
తప్పుదోవ పట్టిస్తున్నారు. ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అంటారండి?
చెప్తున్నా మేడం, పక్కా తెలుగుదేశం పార్టీ జనసేన నాకు తెలుసు, ఇది హండ్రెడ్ పర్సెంట్.
ఇది మా కోడలు ఉంది, నాకు చెప్పనికే రాదు. ఇది మొబైల్ది అమ్మా తల్లి,
మెసేజ్ వస్తుందన్నా?
మెసేజ్ కాదు తల్లి, కార్డు ఆధార్ కార్డు మీద ఫోన్ నంబర్ లేదు, ఆ దానికి వచ్చింది.
దానికి వచ్చింది. మరి మీరు అప్లై చేస్తలేరా?
ఏం అప్లై? నా కోడలు ఉంది, నా కోడలు ఉంది.
ఈ ఆరు చేస్తున్నామే. ఇప్పుడు ఈ ఆరు గ్యారెంటీలో మీకు నచ్చిన, బాగా నచ్చిన గ్యారెంటీ ఏది?
బాగా ఆలోచించి అదే మొబైల్ మొబైల్ కా మొబైల్ కా ఇది చేస్తారంట, నాకు అన్నికే రాదు.
అయ్యో కాదు, మీకు ఈ ఆరు గ్యారెంటీలు తెలీదా?
నేను లోపల చెప్తా, నా కోడలు వస్తుంది. అది తెలియదమ్మి,
అయ్యో తెలియకపోతే ఎట్లమ్మా మరి?
మా కోడలు ఉంది.
ఉంది, ఆమెనే అప్లై చేస్తుంది అంతా.
ఆమె నిన్న నాలుగు గంటలకు నేను వచ్చిపోయినా, టోకన్ దొరకలేదు, ఆమెను పెట్టి నేను పనిపోయినా.
అవునా, మొత్తం మీ కోడలు చూసుకుంటుంది, మీకేం తెలీదు.
మాకేం తెలియదు.
సరే, నమస్తే అంకుల్.
సరే,
ఇప్పుడు congress లోకి షర్మిల గారి ఎంట్రీ, దాన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
ఇది congress పార్టీకి మంచి పరిణామం. ఏపీలో కూడా congress పుంజుకుంటుందనే అనుకుంటున్నాం. ఇప్పటి వరకు రెండు పార్టీలు ఉన్నాయి కదా, వైఎస్ congress పార్టీ కానీ టీడీపీ కానీ. ఇప్పుడు కొత్తగా వారు పగ్గాలు చేపడితే షర్మిల గారు అక్కడ కూడా congress బలపడుతుందని అనుకుంటున్నాం.
అయితే అన్నయ్య మీద చెల్లి పోటీ అనే దాన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
రాజకీయాలు అన్నప్పుడు అందరు మామూలుగా ఏం చూస్తారు, పోటీ అనేది ఏముండదు, ఎవరి పార్టీ వారిది.
ఏపీలో షర్మిల గారు జగన్ గారిని కాదు అని చెప్పి రాజకీయాన్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఏమన్నా ఉందంటారా?
ఖచ్చితంగా ఉంది. ఇది ఢిల్లీలో నుంచి ఉన్న పార్టీ కదా, ప్రాంతీయ పార్టీ కాదు కాబట్టి అక్కడ ఢిల్లీ లెవెల్లో ఉంటుంది కాబట్టి గట్టిగానే ఉంటుంది, పోటీ గట్టిగానే ఉంటుందని అనుకుంటున్నాం.
ఉమ్. ఏ పార్టీ అధికారంలోకి వస్తుందంటారు?
టీడీపీ congress మధ్యన పోటీ ఉంటుందని మేము అనుకుంటున్నాం బాబు, మా opinion.
Okay, thank you.
Okay, thank you.